వైసీపీ నాయకులు అయితే పూర్తి మద్దతు అయితే అప్పుడు పోలీసులు కొమ్ముగాసిన పరిస్థితి నెలకొంది. ఎందుకంటే ప్రధాన చూస్తే కనుక అప్పుడు ఆ టీడీపీ నేతల మీద తప్పుడు కేసులు పెట్టి అన్ని కూడా అప్పుడు వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి వాళ్ళందరూ కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి నెలకొంది. ఇప్పుడు అప్పట్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ అన్నింటినీ మళ్ళీ కూడా తిరగదోడి వాటిని క్షుణ్ణంగా పరిశీలించి అన్నింటినీ కూడా పరిశీలించి మళ్ళీ వాటి మీద మళ్ళీ పునర్విచారణ నమోదు చేసిన పరిస్థితిని నెలకొంది.
Okay,
ప్రధానంగా ఎవరైతే ఈ ఈ ఈ వెనుక ఉన్న కొడాలి నాని అనుచరులతో పాటు దుక్కిపాటి శశిభూషణ్, అంటే కొడాలి నాని ప్రధాన అనుచరుడు దుక్కిపాటి శశిభూషణ్ సంబంధించిన అనుచరులు వీళ్ళంతా కూడా ఉన్నారని తెలుస్తుంది. వీళ్ళందరి మీద ఆ మొత్తం కూడా కేసులు అయితే నమోదు చేసినట్టు కూడా తెలుస్తుంది. వీళ్ళందరినీ కూడా త్వరలోనే పోలీసులు అయితే అదుపులో తీసుకుని ప్రశ్నించే అవకాశం కూడా కనపడుతుంది. లక్ష్మీ దుర్గా,
thank you Purna. ఇలా గుడివాడ వైసీపీ నేతల చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. టీడీపీ నేతలు పార్టీ ఆఫీస్ పై దాడి కేసులు వెలికి తీసినట్టు సమాచారం. అధికారంలో ఉండగా మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావుకు వైసీపీ నేతలు బెదిరింపులు ఫోన్ చేశారు. అయితే రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై ఐదున టీడీపీ ఆఫీసులో రావి, ఇతర టీడీపీ నేతలపై కత్తులు, కర్రలు, ఇనుప రాడ్లు, పెట్రోల్ ప్యాకెట్లతో దాడులు చేశారు. కృష్ణా జిల్లా గుడివాడ వైసీపీ నేతల చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. టీడీపీ నేతలు పార్టీ ఆఫీస్ పై చేసినట్టుగా సమాచారం. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి పూర్ణ అందిస్తారు. పూర్ణ.
ఏదైతే గుడివాడ కొడాలి నాని అనుచరులు ఏదైతే గతంలో టీడీపీ నేతల మీద దాడులు చేశారో ఆ కేసుల మొత్తం కూడా తిరగదోడుతున్న పరిస్థితి నెలకొందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఏదైతే రెండు వేల